మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు అండగా ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో ఎట్లాంటి మహిళలకు వీళ్ళు అండగా ఉంటారు? ఆధిపత్య నాయక వర్గాల మహిళలకు అండగా ఉంటారా, లేక బడుగు బలహీన బహుజన వర్గాల మహిళలకు అండగా ఉంటారా? దీని గురించి మనం చర్చించుకుందాం కొంచెం. దయచేసి ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి. బడుగు బలహీన వర్గాలు, బహుజన వర్గాలు అంటే చాలా మంది రెడ్డిలలో ఉన్న మహిళలు కూడా ఫీల్ అవుతుండొచ్చు. సో వాస్తవానికి బ్రాహ్మణ్స్లలో ఉన్న పేద ప్రజలు కానీ, రెడ్డిలలో ఉన్న పేద ప్రజలు కానీ, వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు ఉంటే బహుజన వర్గాల కిందికి వర్తిస్తారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. సో మనం మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు అండగా ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నాం? తెలంగాణ చరిత్ర చూసుకుంటే తెలంగాణ హిస్టరీలోనే మరి the great హుక్కు మహిళలుగా చాలామంది, అనేక మహిళలు మన తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డలు చాలామంది ఉన్నారు. బెల్లి లలితక్క కానీ, వీరవాణి చాకలి ఐలమ్మ గారు కానీ, ఇట్లా అనేక మంది మహిళలు కూడా తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో వాళ్ళ వీరోచిత పోరాటం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. కానీ తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల మహిళలకు అండగా ఉంటామని చెప్పింది. సో నేను ఒక విషయం నేను ఏమంటున్నా, నిన్నగాక మొన్న అంటే రీసెంట్గా జరిగినటువంటి ఒక సంఘటన, చాకలి ఐలమ్మ మనుమడైనటువంటి చంద్రం, అతను ఒక సర్పంచ్, తను మరణించినప్పుడు కనీసం ప్రభుత్వం తన గురించి కనీసం ఎక్కడ కూడా చర్చించలేదు. వాళ్ళను ఆదుకోవడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించలేదు. మరి అలాగే పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, మరి ఆమె ఎన్నికల ప్రచారంలోని నేను వీరవాణి చాకలి ఐలమ్మ వారసురాలిగా నేను మీకు ఎనీ టైం ప్రతి సమయంలో నేను ఏ ఆపద వచ్చినా నేను మీ వెనుక ఉన్నా అని చెప్పాను. సో ఇప్పటి వరకు మరి చాకలి ఐలమ్మ మనుమడు చనిపోతే ఇప్పటి వరకు దాని గురించి ఆమెకు సోయి కూడా లేదు. ఆమె అసలు మన ఇండియాలోనే లేదు. ఆమె మన ప్రాంతం విడిచిపెట్టి మన దేశం దాటి దేశంలో నివసిస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. మరి అలాగే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు అండగా ఉంటాం, అండగా ఉంటామని చెప్తున్నారు కదా, మరి చాకలి ఐలమ్మ కుటుంబానికి ఆపదొచ్చినప్పుడు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆదుకోలేదు? ఒక కుమారి ఆంటీ, ఒక స్ట్రీట్ పైన ఫుడ్ బిజినెస్ చేసే ఒక కుమారి ఆంటీకి ఆపద వచ్చిందని డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారే సహాయం చేశారు. మరి ఇక్కడ చాకలి ఐలమ్మ పేరు చెప్పుకొని గెలిచినటువంటి యశస్విని రెడ్డి గారు, మరి ఆమె కనీసం అక్కడ ఆ చాకలి ఐలమ్మ మనుమడు మరణిస్తే అతని గురించి ఎందుకు వీళ్ళు ఒక్క మాట కూడా ఎక్కడ మాట్లాడలేదు? వీళ్ళు మళ్ళా మహిళలకు అండగా ఉంటామని చెప్తున్నారు. అంటే ఆధిపత్య వర్గ నాయకులకు మాత్రమే, అంటే ఆధిపత్య వర్గంలో ఉన్నటువంటి మహిళలకు అండగా ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. బడుగు బలహీన బహుజన వర్గాలకు వీళ్ళందరినీ కూడా దూరం పెట్టింది. వీళ్ళకేదో 100 మంది ఉంటే ఓ 10 రొట్టెలు వాడేసినట్లు ఏదో ఈ మహిళా సంఘాలు అని పేరు చెప్పి ఈ మహిళలను మోసం చేస్తున్నారు. సరే, మహిళల పట్ల వీళ్ళకు ప్రేమ ఉంటే 6 గ్యారంటీలలో మహిళలకు మీరు ఇచ్చినటువంటి పథకం ఏంటి? ఇప్పుడు ప్రతి మహిళలకు 18 సంవత్సరాలైన ప్రతి మహిళలకు 2500 ఇస్తామని కూడా బల్ల గుద్ది చెప్పుకున్నారు మీరు ఎన్నికల సమయంలో ప్రచారంలో. మరి ఇప్పుడు అది ఉందా సోయి? అది కూడా లేదు. అంటే అది పక్కకు పెట్టేసిండ్రు, ఆ వీటి గురించి అవసరం లేదు. కానీ వీళ్ళు మాత్రం మహిళలకు అండగా ఉంటామని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు గృహజ్యోతి అన్నారు. ఆ గృహజ్యోతి పథకాల కింద ఎంతమంది మహిళలకు న్యాయం జరిగింది? ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి అమలు అయ్యాయి? నిజమైన అర్హత కలిగిన మహిళలకు ఇందిరమ్మ ఇండ్లు వర్తిస్తున్నాయా? అసలు ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేసిందా కాంగ్రెస్ ప్రభుత్వం? సో దీని గురించి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అక్కడనేమో కుమారి ఆంటీకి ఆపద జరిగితే డైరెక్ట్ అక్కడికే వెళ్ళి భరోసా ఇచ్చి మళ్ళీ అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయించింది ఎవరు? అనుముల రేవంత్ రెడ్డి. ఎందుకని? ఆల వర్గానికి సంబంధించిన కాబట్టి. సరే, ఓకే, ఆమె బిజినెస్ చేసుకుంటే ఆమెకు సపోర్ట్ చేసినవేమో, దాని గురించి మనకు తప్పు లేదు. కానీ ఇక్కడ వీరవనిత చాకలి ఐలమ్మ, తెలంగాణ సాయుధ పోరాటంలోని తెలంగాణ చరిత్రలోని ఒక పేరుగాంచినటువంటి తల్లి, ఒక బహుజన యోధురాలు చాకలి ఐలమ్మ కుటుంబానికి మరి ఆపద జరిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడబోయింది అని కూడా మేము అడుగుతున్నాం. అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేదనే, లేదా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి విరుద్ధమనే? సో దీని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. మహిళలకు వీరు ఎప్పుడు కూడా అండగా ఉండరు మిత్రులారా. వీళ్ళు ఇచ్చినటువంటి, వీళ్ళు అధికారంలోకి వచ్చుడే అబద్ధాలు చెప్పి, పుట్టెడు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మహిళలకు ఏ విధంగా ఏ రకంగా వీళ్లకు మహిళలకు సర్వీస్ అందిస్తారు? పెళ్ళైనాక తులం బంగారం పెడతామన్నారు. ఆ తులం బంగారం ఎక్కడ పోయింది మహిళలకి? ప్రతి మహిళకు ఎకరం 2 ఎకరాల భూమి ఇస్తామన్నారు. ఏది అది ఎక్కడ పోయింది? సో ఈ రకమైనటువంటి పాలన చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా వీళ్ళ అబద్ధాలను స్వీకరిస్తే మహిళలు కూడా చాలా పొరపాటున మీరు గుంతలో పడాల్సిన సమయం కూడా వచ్చింది. ఒక్కటి ఫ్రీ బస్, ఉచిత బస్ ఇచ్చిండ్రబ్బా. ఆ ఉచిత బస్సు వివరాలు మీరు సేకరించండి. బస్ డిపోలలోకి వెళ్ళి, బస్ స్టాండ్లలోకి వెళ్ళి 100 బస్సులు ఉంటే కేవలం ఇప్పుడు ఒక 30 నుంచి 40 మధ్యన బస్సులు మాత్రమే చేశారు. ఆ మిగతా బస్సులు మొత్తం తీసేసి. సో ఇట్లనేమో వీళ్ళ పాలన ఇట్లా ఉంది. ఉచిత బస్ అన్నట్లే అక్కడ బస్ కోసము గంటల తరబడి వెయిట్ చేయాలి. సో ఇది కూడా మహిళలకు అండగా ఉన్నట్లా వీళ్ళు మహిళలు కనిపిస్తే కనీసం బస్సు కూడా ఆపుతలే. ఆ రకమైనటువంటి మహిళలకు అండగా ఉంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం.
నిజంగా కాంగ్రెస్ పార్టీకి మహిళల పట్ల ప్రేమ ఉంటే తెలంగాణ తల్లి విగ్రహంను ఎందుకు మారుస్తారు? అంటే మీకు నచ్చిన మహిళలకేమో అక్కడ స్థానం ఉంటుంది, నిజమైన తెలంగాణ తల్లులనేమో అవమానపరుస్తారు. తెలంగాణ తల్లిగా ఒక బల్లి లలితక్కను కానీ చాకలి ఐలమ్మను కానీ ఎందుకు పెట్టలేరు? బడుగు బలహీన వర్గాల మహిళల పైన వీళ్ళకు ప్రేమ ఉంటే అని అడుగుతున్నాం. దీని గురించి మీకు సోయిందో లేదో బట్ మాకు తెలియదు. కానీ మహిళల పట్ల మీరు చూపిస్తున్నటువంటి ఆ ప్రేమను మేము మీతోటి పంచుకుంటున్నాం. తెలంగాణ తల్లి విగ్రహం మార్చినప్పుడే తెలంగాణ ఆడబిడ్డల పైన మీకు ఎంత ప్రేమ ఉందో తెలిసిపోయింది. ఓకే, తెలంగాణలోని ఒక చరిత్రగాంచినటువంటి చాకలి ఐలమ్మ వీరవనిత ఆమె కుటుంబానికి ఆపద జరిగినప్పుడు ఆమెను కనీసం ఎవరు కూడా పలకరించలేదు. అంటే ఆమె కాదు, ఆమె కుటుంబానికి సంబంధించిన ఆమె మనమడు చంద్ర మరణిస్తే అక్కడ ఎవరు కూడా కనీసం ప్రశ్నించలేరు. మరి అదే పాలకుర్తిలోని యశస్విని రెడ్డికి ఇచ్చే బదులు ఒక బహుజన బిడ్డకు, ఒక మహిళ బిడ్డకు అక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? అంటే మళ్ళీ మీరు ఎందుకు ఈ రకమైనటువంటి ప్రేమ చూపిస్తున్నారు? దీని గురించి మేము బరాబర్ అడుగుతాం మిత్రులారా. ఎవరేమనుకున్నా సరే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ మహిళలకు మేము అండగా ఉంటామని చెబుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ అబద్ధపు మాటలు దయచేసి తెలంగాణ నా మహిళా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా వీళ్ళ మాటలు కూడా వినోదాన్ని కూడా నేను మనసుపూర్తిగా నేను కోరుకుంటున్నా. వీళ్ళు చేసేదంటూ ఏమీ లేదు. వీళ్ళు అబద్ధపు మాటలు చెప్పిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. రాబోయే రోజుల్లో కూడా వీళ్ళు అబద్ధపు మాటలు కాదు, ఎన్ని నిజాలు చెప్పినా కూడా వీళ్ళు అధికారంలోకి రారు. ఇంకా ఇదే వీళ్ళకు last and final CM Congress party తరపున, ఇదైతే 100%. సో ఇది మిత్రులారా, తెలంగాణ ప్రజలు దయచేసి వినవలసిన వీడియో ఇది.